And Kakinada జిల్లా యోగా అసోసియేషన్ ఆఫ్ ప్రెసిడెంట్ వనం వీరబాబు గారు. డాక్టర్ రేవంత్ గారు కూడా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. టిఫిన్ చేయలేదమ్మా? టిఫిన్ చేయలేదా? Give clap. Hari గారు ప్రోగ్రామ్ కంటిన్యూ చేయండి. శంకర్రావు గారు ఈ ప్రోగ్రాం ఉద్దేశించి రెండు విషయాలు చెప్పవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిఠాపురంలో ఒకప్పుడు యోగా నేర్చుకోవాలంటే ఈ యోగా విద్య మీద అంత అవగాహన ఉండేది కాదు. ఎవరో అక్కడ గురువుగారు నేర్పుతారు, కొందరు వెళ్ళేవాళ్ళు వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే పిఠాపురంలో సత్య మేడం గారు నిరంతరం కూడా ఈ యోగా దీని మీద చాలా కృషి చేస్తూ ఇటు మన జిల్లాలోనే కాకుండా తర్వాత భారతదేశంలో చాలా ప్రాంతాల్లో కూడా వారి యొక్క పిల్లలతోటి నేర్చుకునే వాళ్ళకి ఒక పర్మనెంట్ ఒక ప్లేస్ అంటూ లేకుండా పోయింది అనుకున్నాను. కాకపోతే ఏంటంటే నిరంతరం కూడా ఈ యోగా జరిగేలాగా ఉదయం టైంలో మరి ఎక్కడో చోట ఒక పర్మనెంట్ ప్లేస్ ఏర్పాటు చేసి అది నిరంతరంగా కూడా ఈ ప్రాక్టీస్ జరిగేలా చేస్తారని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మాలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకి యోగా చాలా అవసరం కాబట్టి మహిళలు అన్నవాళ్ళు, పురుషులు అన్నవాళ్ళు ఎవరికైనా సరే వారందరికీ ఉదయం ఒక గంట సేపు యోగా ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి సత్య గారిని ఆ ప్రక్రియ కొనసాగించాలని, వారు ఆ కార్యక్రమం చేపట్టడానికి మా సూర్యదేవి విద్యానంద గ్రంథాలయం పైన ఉన్న హాలు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. వారికి వీలుగా ఉంటే ఖచ్చితంగా ఆ హాల్లో వారి కార్యక్రమం నిరంతరం చేయాలని చెప్పి కోరుకుంటూ, తర్వాత ముఖ్యంగా ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి. సత్యయ్య గారు ఇంతటి బ్రహ్మాండమైన కార్యక్రమం చేయడానికి కారణం మా మిత్రులు మన వీరబాబు గారు. వారికి ప్రత్యేకంగా కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
Doctor Balaji.
Good morning everyone. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అండ్ మన లైఫ్ స్టైల్లో యోగాని ఇన్కార్పొరేట్ చేయడానికి వాళ్ళు చేస్తున్న కృషి అభినందనీయం. పిఠాపురంలో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా జరిగి అందరికీ కూడా ఒక మంచి లైఫ్ స్టైల్ అలవాటు ఉంటే దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా ఉండడానికి ఎంతో తోడ్పడుతుంది. సో మీరు ఈ యోగా యొక్క ప్రత్యేకతలు, యోగా యొక్క వాల్యూ తెలుసుకుని మిగతా వాళ్ళని కూడా ఇందులో ఇన్కార్పొరేట్ చేసి ఇది ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
And పిల్లలందరికీ కూడా నా శుభాభినందనలు అండి. మనకి పిఠాపురం యోగా కొత్త కాదు. వెంకటరావు గారు చెప్పినట్టుగా మా మామయ్య గారు గొల్లపల్లి తిరుపతిరావు గారు గిరింద్రాల యోగాశ్రమం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో స్థాపించి చాలామంది శిష్యుల్ని, ప్రశిష్యుల్ని, వాళ్ళకు కూడా శిష్యుల్ని తయారు చేసి పిఠాపురానికి అందించారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మనం వీరబాబు గారి సహకారంతో శ్రీమతి సత్యప్రియ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ యోగా డిస్ట్రిక్ట్ కాంపిటీషన్స్ని వాళ్ళు నిర్వహించు మన పిఠాపురానికి ఒక మంచి పేరుని తీసుకొస్తున్నారు. సత్యప్రియ గారు వాళ్ళు రాష్ట్ర స్థాయిలోనే కాదు, మన దేశ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా కాంపిటీషన్స్కి ఈ పిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళ ద్వారా మనం ఎందులోనూ తీసుకోము, యోగాలో కూడా చాలా ముందుంటాము అని చెప్పి చాలాసార్లు నిరూపించారు. ఇంకా యోగా విషయానికి వస్తే ప్రతి వాళ్ళు కూడా యోగాభ్యాసాన్ని చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది పిల్లలతో ఏకాగ్రతని పెంచుతుంది. వాళ్ళు వాళ్ళ తాలూకు స్ట్రెస్ని, అదే ఆడపిల్లల విషయానికి వస్తే ఈ మధ్య ఒబేసిటీ చాలా పెరిగిపోయింది. దానివల్ల వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అంటే మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కానీ, ఇన్ఫెర్టిలిటీ కానీ ఇవన్నీ బాగా పెరిగిపోయాయి. వాటిని అదుపులో ఉంచుకోవటానికి వాళ్ళకి యోగా అన్నది ఒక మంచి ట్రీట్మెంట్ అవుతుంది. అలాగే పెద్ద వయసు వచ్చిన తర్వాత కూడా మనకి అది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ వయసు వారైనా సరే యోగా నేర్చుకోవాలని చెప్పేసి మా యొక్క కోరిక, విన్నపం ఏదైనా అనుకోండి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వీరబాబు గారికి, సత్యప్రియ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నా నమస్కారం. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తామంటే చాలా పదిహేను రోజులు పెట్టి భార్యాభర్తలు అన్నింటినీ రావడం కాబట్టి సరిపోతుంది. పదిహేను రోజులు బట్టి ఇదే పని మీద పగలు రాత్రులు తిరిగితే ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా వస్తుంది. అయితే వాళ్ళందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. కష్టపడి ఏదో విధంగా మన పిఠాపురాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లాలని ఆశతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారండి. అది ఇప్పుడు శంకరాలు చెప్పినట్టుగా డైలీ ఏదో డైలీ ఒక అరగంట గంట ప్రోగ్రాం చేయాలని అంటున్నారు. అయితే వాళ్ళు ముందు ఒక సంవత్సరం బట్టి కూడా మాకు ఏదైనా సైట్ ఇప్పించమని అడుగుతున్నారు. ఆ ప్రయత్నం కూడా చేస్తున్నామండి. ఇది ఇది ఆ సైట్ వస్తే మాత్రం కంపల్సరీగా ఈ ప్రోగ్రాం డైలీ పొద్దున్న సాయంకాలం ఉండేలాగా ఏర్పాటు చేయడం మా కృషి మేము చేస్తున్నామండి. అదే వాళ్ళు అప్పుడే సంవత్సరం కింద నుంచి అడుగుతున్నారండి, మనకు మనకి యోగాకి సైట్ కావాలా, మన డోనర్స్ ఉన్నారు ఇచ్చేవాళ్ళు, డోనర్స్ ఉన్నారు ఇచ్చేవాళ్ళు, మన బిల్డింగ్ మనం కట్టచ్చు, అది గవర్నమెంట్కి సేవ వచ్చు, పొద్దున్న ఉదయం సాయంకాలం ఒక స్థానం అంటూ కావాలని వాళ్ళిద్దరూ కూడా భార్య ఇద్దరు కూడా సత్యయ్య గారు మరి ఎవరు కూడా కోరారు. ఆ ప్రయత్నం కూడా చేస్తున్నామండి. అది కూడా త్వరలో అవుతుంది. అవుతే మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను.
కూడా బాగా చేస్తారని చెప్పి మమ్మీ చెప్పారు. Congratulations and all the best.
మరొకసారి పెద్దలందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు. అదేవిధంగా పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఐక్యతని, పాజిటివ్ వైబ్రేషన్ పెంచడం, అదేవిధంగా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలతో చాలా సంబంధాలు ఉంటారు. ప్రతి ప్రతి కూడా మన బయటకు చెప్పకపోయినప్పటికీ కూడా ఇంటర్నల్గా చాలా సంబంధాలు ఉంటారు. కానీ వాటన్నింటినీ కూడా చక్కటి పరిష్కారం.
నేను సర్కస్ చేస్తున్నాను, యోగా చేస్తున్నాను. చెయ్యి, చెయ్యి.
ఓకే, చాలా బాగుంది. నెక్స్ట్ తీస్తాను తీస్తాను. మాస్టర్ అలానే అలానే.
రాజమండ్రి నుంచి వచ్చినటువంటి శ్రీనివాస్ గారు కమాండ్ డయస్.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. దీపం జ్యోతిర్మంత్రం సంధ్యాదీపం నమోస్తుతే. దీపేన సాధ్యతే సర్వం. శుభం కరోతి ఆరోగ్యం సాధ సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఆ దీపం ఆ దీపంతో, ఆ వెలుగుతో మనమందరం కూడా అసత్యం నుండి సత్యములోనికి, చీకటి నుండి వెలుగులోనికి, మృత్యువు నుండి అమరత్వంలోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అసతో గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. దీపజ్యోతి నమోస్తుతే. Thank you.